ఎలక్ట్రాన్ మీడియా సోదరులందరికీ నమస్కారం. మరి 30వ తారీఖు రోజు జరగబోయే మరి భారీ బహిరంగ సభకు మరి ఊరూరున, పల్లె పల్లెన, గ్రామ గ్రామాల నుండి మహిళలందరూ భారీ ఎత్తున రావాలని మా హుజురాబాద్ ఇన్ఛార్జ్ మా ప్రణవన్న గారు చెప్పడం జరిగింది. మరి నిన్న ప్రెస్ మీట్లో కూడా మా అందరికి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మరి ముఖ్యమంత్రి వర్యులు ఫస్ట్ టైం మన ఊరికి వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కార్యకర్తలు అందరూ ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయాలి. మరి ఈ ముఖ్య ప్రోగ్రాంకి మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు, అలాగే మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యన్న గారు, అలాగే వేములవాడ శాసనసభ్యులు మరియు విప్పు ఆది సీరన్న గారు, చొప్పదండి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారు, మరి ఎందరో అతిరథ మహారథులు అందరూ వస్తున్నారు. కాబట్టి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా హుజురాబాద్ నియోజకవర్గం నుండి మా అన్న మరి 1,00,000 మెజారిటీ తేవాలని మా అందరికి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కంకణబద్దులు అయ్యారు. ప్రతి వాడల, ప్రతి ఊరు ఊరున, గ్రామ గ్రామాలకు మరి మా కాంగ్రెస్ 6 గ్యారంటీలు ప్రతి ఇంటికి, ప్రతి గడపకు చేరవేస్తాం. ఖచ్చితంగా మహిళలకు పెద్దపీట వేసేది కాంగ్రెస్ పార్టీ. మరి 6 గ్యారంటీలలో మరి అన్ని గ్యారంటీలు కూడా మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. ఖచ్చితంగా మహిళలందరూ కూడా కంకణబద్ధులు కావాలి. మరి మా పార్లమెంటు మరి అభ్యర్థిని మరి వెలిచాల రాజేంద్ర అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ ఊరి ఆడబిడ్డ కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి ఏ విధంగా అయితే ఒక ఆణిముత్యాన్ని ఇచ్చిర్రో మరి మా పార్లమెంటు కూడా మంచి మనసున్న నాయకుడిని ఇచ్చిర్రు. మరి ఎక్కడ చూసినా కూడా ఇటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ మరి మా మీద అవాకులు చవాకులు చేస్తున్నారు. కానీ మీరు 10 ఏళ్లలో చేసిన అభివృద్ధి ఏంది, మేము అధికారంలోకి వచ్చినాక 100 రోజుల అభివృద్ధి ఏందనేది ప్రజలకే తెలుస్తుంది. మరి 100 రోజులలోనే 4 గ్యారంటీలు మేము అమలు చేసినాం. మరి రానున్న ఆగస్టు 15 వరకు రైతులకు శుభవార్త చెప్తాం. ఖచ్చితంగా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తా అని మా అన్న చెప్పడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా మా అన్న మా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ జమ్మికుంటకు రావడానికి మరి అందరూ ఆడబిడ్డలందరూ ఎదురు చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ సభను విజయవంతం చేస్తాం. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా బీజేపీ వాళ్ళు మరి ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తుంటా కూడా మరి మీకు ఇక్కడ ఉన్న 6 గ్యారంటీలు అమలవుతున్నాయా, మరి ఈ 6 గ్యారంటీలలో మరి 2-3 అమలైనాయని మాకు మాటలు కూడా చెప్పడం జరుగుతున్నది. మరి అధికారంలోకి వచ్చినాకనే 24 గంటల్లోపే మరి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం చేసినాం. మరి 10 సంవత్సరాలు ఉన్నా కూడా వాళ్ళు ఇంతవరకు కూడా ఏది కూడా అమలు చేయలే. మరి ఇక్కడ నుంచి మేము సవాల్ విసురుతున్నాం, ఒకటే ఒక మాట చెప్తున్నాం, ఇటు బీజేపీ ప్రభుత్వానికి కానీ అటు బీఆర్ఎస్ ప్రభుత్వానికి కానీ మరి ఒకటే అడుగుతున్నాం, ప్రతి ఊరూరున ఇందిరమ్మ ఇల్లు లేని రాజ్యం లేదు. మరి మీ డబుల్ బెడ్రూమ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అని మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ప్రతి ఊరున ఇల్లు ఇందిరమ్మ ఇల్లున్న ఇంటికి పోయి మేము ఓటు అడుగుతాం, మేము ధైర్యంగా ఓటు అడుగుతాం. కాంగ్రెస్ ఏమేమి అమలు చేసింది అనేది ఇప్పుడు ఉచిత కరెంట్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ, మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ, మరి రైతులకు రుణమాఫీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. అన్ని నిజాలు మా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళం ధైర్యంగా పోయి ఇవాళ మేము ఓటు అడుగుతాం. మరి మీకు ఆ ధైర్యం ఉందా అని అడుగుతున్నా. మరి జన్ధన్ ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తా అని చెప్పారు. ఎందరికి మీరు 15 లక్షలు వేసారు? మీరు రేపు ఓటు వేసేటప్పుడు మరి కార్యకర్తలకే కానీ మరి మహిళా సోదరులు కానీ ఎవరెవరికి వేసారో మీరు కూడా చెప్పాలి. ప్రతి ఎక్కడ చూసినా అవాస్తవాలు చెప్పుకుంటా ఈరోజు రాముని విగ్రహం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతున్నాం, కానీ మేము మా సోనియమ్మ బొమ్మ పెట్టుకొని గర్వంగా ఓట్లు అడుగుతున్నాం. మరి ఖచ్చితంగా ఇచ్చిందంటే ఇవ్వాలైనా తేవాలైనా కాంగ్రెస్తోనే సాధ్యం. మరి ఖచ్చితంగా ఈ ఎంపీ ఎలక్షన్ల తర్వాత కూడా ఇందిరమ్మ రాజ్యం వేరు కనబడుతుంది. ఎందుకంటే మా అన్న చెప్పిండు, ప్రతి స్థానంలో పార్లమెంట్ ఎన్నికలలో మరి ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని తెచ్చుకొని ఏ విధంగా అయితే మేము ఆడబిడ్డలందరూ కంకరబద్దులయ్యలో ఇప్పుడు కూడా మరి పార్లమెంట్లో మరి ఒక ఉన్నతమైన వ్యక్తిని కూర్చోబెట్టడానికి ప్రతి ఒక్క మహిళ సిద్ధంగా ఉన్నది. మరి ఈరోజు మరి ముఖ్యంగా మరి రేవంత్ అన్నను ఏ విధంగా అయితే ముఖ్యమంత్రిని చేసినామో ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా భారీ మెజారిటీతో అన్ని స్థానాలు కైవసం చేసుకొని మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం ముఖ్య లక్ష్యంగా ఆడబిడ్డలందరూ ముందుకు వస్తున్నారు. మరి ఎన్నిసార్లు అవకాశం ఉన్నా కూడా వాళ్ళ పదవులు ఆశించలే. మరి ఒక గాంధీ గారి కుటుంబం నుండి వస్తున్నారు, మరి ఆయన ఖచ్చితంగా పదవులు ఇవ్వాలి. ఎందుకంటే ఆయన కోసం కాదు, మాలాంటి నిరుపేదల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనుకుంటున్నారు. మరి ఖచ్చితంగా అన్నకందరం సపోర్ట్ ఉంటాం. ఖచ్చితంగా ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో అదే విధంగా మా అన్నను ప్రధానమంత్రి చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కంకణబద్దులైన. మరి 30వ తారీఖు రోజు జరగవలసిన మీటింగు భారీ బహిరంగ సభకు మరి 2 గంటల నుండి 2:30 సుమారులో మరి రేవంత్ అన్న రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఊరూరున పల్లె పల్లెన గ్రామ గ్రామాల నుంచి కూడా మరి అందరూ తరలి రావాలి. మరి ముఖ్యంగా నియోజకవర్గ స్థాయిలో ఉన్న మా కార్యకర్తలు కానీ మరి ఎన్ఎస్యూఐ పిల్లలు కానీ అందరూ అవైలబుల్ ఉంటారు. మరి మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడికక్కడికి మంచిగానే సదుపాయాలు కూడా చేస్తున్నారు. మరి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మరి మా సభను కూడా భారీ ఎత్తున అందరు విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటారు. జై హింద్, జై కాంగ్రెస్.